ఇప్పుడు వర్షం పడ్డది, తడిసిపోయినావు, ఈ రకంగా ఉన్నావు, ఎవరు పట్టించుకోరా? అలా ఫ్యామిలీ లేరా?
నాకు ఊరు లేరు నాయన.
ఎట్టాగయ్యా శివ శివ నీవన్నీ.
నా బిడ్డలు నా కొడుకులు ఎవరు లేరు.
మా నాయన లెక్కనే ఉండు, సేమ్ అదే మూతి అదే ముక్కు.
అడుగు ఎట్లుంటాడు.
బాగున్నావా నాయన?
ఈడు ఏం చేస్తాడు మరి?
ఏం లేదు.
ఆయన అడుక్కుంటాడా లేకపోతే
ఆడుకుంటారు. ఎవరన్నా పోతారు, ఇచ్చిపోతారు, తింటారు.
అంతే? కానీ ఇల్లు వాన గట్టినే తడుస్తాడమ్మా.
అట్లే చేస్తాడు పాపం. కాలు దెబ్బ తగిలింది.
మరి ఇప్పుడు అన్నం ఇట్లా ఎట్లా తింటాడు? ఎవరు ఏడ ఉంటాడు?
ఇక అన్నం ఏం లేదు నాన్న. ఆలీలు ఎవరన్నా ఇస్తే ఇంత మేము తినబుద్ధి అయినప్పుడు ఛాయ ఆయనను కొట్టి గుంజుకోపోతారు.
అంతే. మీరు కూడా ఇస్తారా
ఇంకా ఎవరన్నా ఇస్తారుగా గరీబ్ వాళ్ళు
పైసలా? అవు. సమాజంలో ఆయన ఇప్పటికే పరిస్థితి బాగాలేక రోడ్డు మీద ఉన్నాడు.
రోడ్డు మీద
ఆయన గుంజుకొని పైసలు ఎట్లా అడుకోబుద్ది అయితే చూడు తల్లి, తాగుబోతోళ్ళు.
ఇక వాళ్ళు నైట్ తాగి ఉంటారు నాన్న. గంజాయి తాగిన వాళ్ళు, డ్రగ్స్ తాగిన వాళ్ళు. ఈ రోడ్డు మీద ఇది మేమే పరిశాన్ అవుతాం నాన్న ఈ రోడ్డు మీద.
ఎంత పాపం బతుకు అమ్మా ఇది రోడ్డు మనం సమాజంలో.
అయ్యో ఇప్పుడు మేము పోతాం అనుకో, ఇప్పుడు రాయి తీసుకొని వెనకంగా ఎడంగా వచ్చిపోతారు. అది గిట్లా మేము ఆలోచన చేస్తాం. పోయి దౌర్జన్యంగా వాళ్ళని కొట్టలేము, తిట్టలేము, భయం అవుతుంది.
ఇప్పుడు ఆ పెద్ద ఆయనని మేము మా అనాథాశ్రమం ఉంది తీసుకుపోదామని వచ్చినాం, మీరు ఏమంటారు?
కొంచెం నాన్న మంచిగానే ఉంటుంది.
ఏ ఊరు మీది? ఏ ఊరు?
మాదా సింగారం,
ఏ సింగారం?
యాసారం దగ్గర నందిగుణపర్తి.
ఓహో,
మాల్ద మాలు యువతల్లే
మాల్కాడ.
మాలు యువతల్లే యాసారం.
ఆహా,
ఇంట్లో పట్టుకున్నది,
పట్టుకుంది కానీ పుండ అయితే ఏం లేదు.
ఇంట్లో ఇరిగింది ఇంట్లో.
ఇప్పుడు వర్షం పడ్డది, తడిసిపోయినావు, ఈ రకంగా ఉన్నావు, ఎవరు పట్టించుకోరా? అలా ఫ్యామిలీ లేరా?
నాకు ఊరు లేరు నాయన.
ఇప్పుడు ఎన్నేళ్ళు అవుతుంది నువ్వు ఇట్లా ఉండబట్టి?
ఇక్కడ చాలా చాలా సార్ అయిపోయింది,
మొత్తం మీద ఎన్నేళ్ళే? ఇరవై ఏళ్ళు అయిందా?
ఎక్కువైంది సార్.
ఇరవై ఏళ్ళ నుంచి ఇట్లనే ఉంటున్నావు రోడ్డు మీద సంసారమే. చలికి వణుకుతున్నావు,
ఉంటానైనా ఏం చేతు
వాన వస్తే ఇన్నే కూర్చుంటావు, తడిసిపోతున్నావు కదనే.
ఏం చేతు నేను
మరి ఈడ అనాథాశ్రమం ఉంది, నేను చదువుకుంటా వస్తావా? అనాథాశ్రమం ఉంది ఈడ, నేను చదువుకుంటా వస్తావా మరి?
ఎక్కడ?
ఈ కాలుకు ఫస్ట్ ట్రీట్మెంట్ చేయించి నిన్ను నడిపిస్తా. ఇక్కడ చూడు, ఇదంతా ఇంత పాసిపోయింది అన్నము, ఈ పప్పు ఈ అన్నం పాసిపోయింది, ఎట్లా తింటావే?
ఏం చేద్దాం?
ఇగో ఎట్లా తింటావు చెప్పి అన్నము, ఈగలు దోమలు. నడవరాదు అసలే అసలే.
ఇంట్లో ఇంట్లో పోయింది.
సరే చూపిస్తా పా నేను.
ఆ చలికి ఆ కాలుకు మంచిగా చేసినాక మీ వాళ్ళు వస్తే తోలిస్తారు.
నా వాళ్ళు ఎవరున్నారండి ఆయన?
మరి ఎవరు లేరు, కళ్ళ బతుకు, ఏం భయపడకు.
సరేనా, నువ్వేం భయపడకు. వీళ్ళ వాళ్ళు ఎవరన్నా వచ్చినప్పుడు అంటే చెప్పనంటే చెప్పు జరా, మా కార్డు ఇచ్చిపోతా, ఆడికి రమ్మని చెప్పు, చేయమని.
చెప్తలే. ఏ ఏ సరేనమ్మా,
సరేనా? చెప్పినా అమ్మకి చెప్పినా, ఎవరన్నా వస్తే నాకు ఫోన్ చేస్తారు, మాట్లాడిపిస్తా.
ఏం భయపడకు.
సరేనా?
ఏది మనదనుకుంటా ఏది కాదనుకుంటా.
మీ నాయన లెక్కనే ఒక ఆయన ఉన్నాడు,
ఉండు నిజంగా మా నాయన లెక్కనే ఉండు, సేమ్ అదే మూతి అదే ముక్కు.
చూడు ఒకసారి ఎట్లున్నాడు అడుగు, ఎట్లున్నాడు.
బాగున్నావా నాయన? మా నాయనవ్వ అనుకుంటా, నీ బిడ్డ లెక్కనే నేను, నేను చదువుకుంటా.
వాళ్ళ నాయన లెక్క ఉన్నావంట నువ్వు.
సేమ్ మా నాయన లెక్కనే ఉన్నావు.
సారం మండలం
ఇల్లు భార్య అయితే చచ్చిపోయింది.
మీ ఇల్లు గిట్టుందా?
అమ్మా కూలిపోయిందమ్మా, పెద్దలు కట్టిన ఇల్లు ఉంటుంది, చనిపోయింది.
ఇల్లు మీ భార్య ఉందా? నువ్వు వేస్తుంటే నాకు ఏడుపు వస్తుంది, ఏడవకు.
గట్టుగిరి మా బతుకు చూసి కన్న బిడ్డల్లే మము చేరదీసి కంచంలో అంతన్నమేసి మా కడుపు నింపి తాను మురిసే. కడుపున పుట్టిన కొడుకు కూడా కన్నోళ్ళని తీరుగా చూసునా.
కంటి పాపవలె కాచి కాపాడునా.
బోళా శంకర ఆదిదేవర మా సకలంబు నీవయ్య పరమేశ్వర.
నా బిడ్డలు నా కొడుకులు ఎవరు చేయలేదు.
ఏడవకు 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 ఏడవకు
ఎందుకయ్యా ఓ శివయ్యా మాపై ప్రేమెందుకయ్యా, మాకలి తీర్చను నా రూపంలోస్తవయ్యా.
ఏడవకే ఏడవకు తాత ఏడవకు. ఆ పిల్లలు ఉండి కూడా పట్టించుకోరు, గుర్తుకొస్తారు కదా ఒకటేసారి.
ఏమివ్వగలము నీకేమివ్వము, దయగల్ల దాతలకు మా దండము.